మా బాలయ్య బాబు 50 సంవత్సరాల నట జీవిత వేడుక ఇంత బాగా జరుగుతుంటాం, అందులో మేము పార్టిసిపేట్ చేసే అవకాశం మాకు రావటం అన్నది అత్యద్భుతం. చాలా చాలా సంతోషం. ఈ సంతోషం మీరు ఎంతగా పంచుకున్నారో అంతకంత సంతోషంగా మాకు ఉంది. ఎందుకంటే ఇది కేవలం బాలయ్య బాబుకు జరుగుతున్నటువంటి 50 సంవత్సరాల నట జీవితపు వేడుక కాదు, ఇది సినిమా ఇండస్ట్రీకి జరుగుతున్న వేడుకగా నేను భావిస్తున్నాను. ఇది యాదృచ్ఛికమో కాకతాళీయమో లేకపోతే ఆ దైవ సంకల్పం నాకు తెలియదు, కానీ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి సెంటినరీ 100 సంవత్సరాల జయంతి ఉత్సవాలు జరుపుకున్న సంవత్సరంలో బాలకృష్ణ గారి 50 సంవత్సరాల నట జీవితం వేడుక కూడా జరగడం అన్నది గొప్ప ఫీట్. ఎవరికో ఎప్పుడో కానీ జరగని అద్భుతమైనటువంటి ప్రక్రియ ఇది. అలాంటి రేర్ ఫీట్ సొంతం చేసుకున్న బాలయ్య డెఫినెట్లీ మనందరి యొక్క అభినందనల్ని, ఆశీస్సుల్ని, శుభాకాంక్షల్ని పొందడానికి అన్ని రకాలుగా అర్హత ఉన్న వ్యక్తి. అండ్ రామారావు గారు మహానుభావుడు, ఆయన చెయ్యని పాత్ర లేవు. ఆయనకు ప్రజల మనుషుల్లో మనసుల్లో ఎంతగా ఆయన సుస్థిర స్థానం ఏర్పరచు అంటే ఈరోజు కూడా రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, రావణాసురుడు ఇలాంటి పౌరాణిక చారిత్రాత్మక జానపద.